ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త రాజకీయ పార్టీ వచ్చింది. ఇటీవలే కదా జేడి లక్ష్మీనారాయణ గారు ఒక కొత్త పార్టీ పెట్టారు అనుకుంటున్నారు కదా. సో మళ్ళీ ఇంకొక కొత్త రాజకీయ పార్టీ కూడా అవతరించింది. ఆ రాజకీయ పార్టీ పేరు లిబరేషన్ కాంగ్రెస్. ఇది పెట్టింది ఎవరు అనుకుంటున్నారు? మాజీ అంటే రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు. విజయ్ కుమార్ గారు దళిత పక్షపాతిగా ముద్రపడ్డారు. ఆయన ఉద్యోగం నిర్వహిస్తున్నప్పుడే, ఆయన సర్వీసులో ఉండగా కూడా అనేక నిర్ణయాలు దళితులకు అనుకూలంగా తీసుకోవటం పక్కన పెట్టి ఆయన అగ్రవర్ణాలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్నారన్న వివాదాస్పదమైన సంఘటనలు కూడా అనేకం జరిగాయి. ఒక రకంగా చెప్పాలంటే దళితులకు మేలు చేయటం అనే దాన్ని ఎవరైనా కాదనరు, హర్షిస్తారు. కానీ దళితులకు మేలు చేయడం అనే దాన్ని కాకుండా అగ్రవర్ణాలను వేధించడం కూడా ఈయన ఆఫీసర్గా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో అలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పుకుంటుంటారు. అలాంటి విజయ్ కుమార్కు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆయనకు ఒక మంచి పొజిషన్ ఆయనకు కల్పించారు. ప్రభుత్వంలో అనేక అంటే సచివాలయాల నియామకాల దగ్గర నుంచి అనేక అంశాలు ఈయన ఆధ్వర్యంలోనే జరిగాయి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరు పడ్డాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే తిడతారో వాళ్ళందరికీ సీట్లు ఇస్తూ ఉంటాడు కదా. మన ఉదాహరణకు సిఐ గారు మాధవ్కి ఎలా ఇచ్చారు సీటు? అక్కడున్న స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడిని సవాల్ చేశాడు కాబట్టి ఆయనకు సీటు ఇవ్వటం జరిగింది. ఆ రకంగానే ఈయనకు కూడా సీట్ ఇస్తారని భావించారు. బట్ ఈయన అంత వల్గర్గా ఎప్పుడు ఆయన ఎవరి మీద తిట్టడం కానీ వ్యవహరించడం కానీ చేయలేదు. చాలా ఆయన డిగ్నిఫైడ్గానే వ్యవహరించేవాడు. సో ఆ విజయ్ కుమార్కి బహుశా అందుకోసం టికెట్ నిరాకరించారేమో. సో విజయ్ కుమార్ గారు బయటికి రిటైర్ అయిపోయిన తర్వాత ఆయనే సొంతంగా పార్టీ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆయన ఎక్కడి నుంచైనా పోటీ చేస్తారని భావించినప్పటికీ లిబరేషన్ కాంగ్రెస్ పేరుతో సొంత కుంపటి పెట్టారని చెప్పాలి. ఇప్పటికే మనం చూస్తున్నాం, వివి లక్ష్మీనారాయణ గారు ఒక పార్టీ పెట్టారు, ఇప్పుడు ఈయన పార్టీ పెట్టారు, జడ శ్రవణ్ కుమార్ పార్టీ పెట్టారు, షర్మిల గారు పార్టీ పెట్టారు. పార్టీ అంటే congress party పగ్గాలు తీసుకున్నారు. మొత్తం మీద నలుగురు చూస్తూ ఉంటే ఎవరికి వీళ్ళ వల్ల నష్టం అని ప్రధానంగా చర్చించుకోవటం మొదలైందని చెప్పాలి. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే విజయ్ కుమార్ గారికి ఎక్కడైనా చెడైనా ఉండాలి, లేకపోతే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకుండా చేయడానికి ఇటువైపు ప్రయత్నాలు జగన్సేన తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రయత్నాలు చేస్తుందో ఆ ప్రయత్నాలకు కౌంటర్గా అడ్డుకట్ట వేయటానికి ఈ రకమైన ఒక కుయుక్తి అయితే పని అయితే ఉండాలి అనేది ఒక వినపడుతుంది. వివి లక్ష్మీనారాయణ గారు, అలాగే జడ శ్రవణ్ కుమార్ గారు, తర్వాత ఈయన విజయ్ కుమార్ గారు, వీళ్ళందరి ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయేలాగా చేసి తద్వారా ప్రతిపక్షాలకు లబ్ధి కలగకుండా చేసే ఒక వ్యూహం కూడా అయి ఉండొచ్చు అని చెప్తూ ఉన్నారు. లేదా ఇంతకుముందు అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎక్కడో చెడి ఈ రకమైన ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఏదేమైనా రాబోయే రోజుల్లో నిజాలు డెఫినెట్గా తెలుస్తాయి. అయితే ఈ నలుగురు షర్మిలతో పాటుగా కాంగ్రెస్ పార్టీతో పాటుగా మిగతా మూడు పార్టీలు దేనికి ఎవరికి నష్టం ఎవరికి కష్టం కలుగజేస్తాయని అనుకుంటే కనుక ఒక అంచనా ఏమో ప్రభుత్వం ఖచ్చితంగా గద్దె దింపాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వ్యతిరేక ఓటు జనసేన తెలుగుదేశం కూటమికే వెళుతుంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. అలా అంత వ్యతిరేకత ప్రభుత్వం మీద లేనప్పుడు మాత్రమే కొంత ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ ప్రభుత్వం మీద చెప్పుకోలేని వ్యతిరేకత, అంటే బయటపడనంత వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి ఇవాళ అంటే చాలామంది బయటకు వచ్చి మాట్లాడడానికి జంకుతున్నారు, ఎక్కడ తమకున్న పథకాలు పోతాయి, ఎక్కడ పోతాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత భయంకరంగా ఇవన్నీ కూడా పెళ్ళుపికి బయటకు వస్తాయని చెప్తున్నారు. అప్పుడు మాత్రమే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదనేది తెలుస్తుంది. ఏదేమైనా వీళ్ళు ఒక విఫల యత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వివి లక్ష్మీనారాయణ గారు కావచ్చు, ఈయన విజయ్ కుమార్ గారు కావచ్చు, జడ శ్రవణ్ కుమార్ గారు కావచ్చు, ఈ బ్యూరోక్రాట్స్ అంతా కూడా మన జయప్రకాష్ నారాయణ గారిని చూసి తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళీ వీళ్ళందరూ పార్టీలు పెడుతున్నారంటే బహుశా వీళ్ళు ఇతర ప్రయోజనాలకు ఆశించే పెడుతున్నారు పార్టీలు, స్వచ్ఛమైన హృదయంతో పెట్టట్లేదు ఈ పార్టీలని మనం భావించాల్సి వస్తుంది.